టౌన్ బ్యాంక్ తరఫున, స్టాఫ్ బోర్డు తరఫున, పాలకవర్గం తరఫున పత్రికా విలేకరుల సమావేశం. మీకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా మదనపల్లి కోఆపరేటివ్ టౌన్ బ్యాంకు మంచి అభివృద్ధి బాటలో ముందుకు సాగుతూ ఉంది. అయితే మేము ఇంతకు మునుపు 10 సంవత్సరాలు చైర్మన్గా ఉన్నాను. అంతకు మునుపు డైరెక్టర్లుగా 10 సంవత్సరాలు, వైస్ చైర్మన్గా, ఈరోజు మళ్ళా మూడోసారి చైర్మన్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. మదనపల్లి ప్రజలకు అందరికీ కూడా నేను తెలియజేసేది ఏమంటే, ఈ బ్యాంక్ ఈరోజు 94 కోట్లు డిపాజిట్స్ ఉన్నాయి. 94 క్రోర్స్ డిపాజిట్స్ ఉన్నాయి. ఇదంతా కూడా ప్రభుత్వ బ్యాంకులో గవర్నమెంట్స్ కానీ ఇంకో ఫండ్స్ ఏది కూడా లేదు. అంతా ప్రజల డబ్బే ఇదంతా. దీన్ని మేము ఆర్బీఐ రూల్ ప్రకారం మన దగ్గర ఎంత డిపాజిట్లు ఉంటే, 100 కోట్లు డిపాజిట్లు ఉంటే 70% వరకే మనం లోన్లు ఇవ్వాల. ఈ తమాషా 94 కోట్లు మేము ఆల్రెడీ 64 కోట్ల రూపాయలు మదనపల్లి పట్టణము, పుంగనూరు టౌను, బీకేపల్లి బ్రాంచ్ అన్నింటిలో 64 కోట్లు లోన్స్ ఇవ్వడం జరిగింది. అడ్వాన్సెస్ లోన్స్ ఇచ్చేసాం. అయితే ఇంక మీదట లోన్లు ఇవ్వాలంటే మళ్ళా డిపాజిట్లు పెరగాల. మదనపల్లిలో బ్యాంకులు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. అయితే మదనపల్లి ప్రజలకు, సీనియర్ సిటిజన్స్ ఉన్న వ్యక్తులకు, ఎంప్లాయీస్కు, వ్యాపారస్తులకు మిగతా బ్యాంకుల కంటే కూడా అధిక వడ్డీ డిపాజిట్ల పైన ఇస్తూ ఉండేది మదనపల్లి కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్. నేను ఈరోజు నిన్నటి నుంచి దీని మీద కొంచెం కసరత్తు చేస్తే, మిగతా బ్యాంకులు డిపాజిట్ల మీద వడ్డీ ఎంత ఇస్తూ ఉన్నారో, మేము ఎంత ఇస్తామో అన్ని బ్యాంకులు నేను తెప్పించుకోవడం జరిగింది. దానికంటే మెరుగ్గా నేను ఇస్తున్నాను. అయితే ఈ రోజుటి వరకు మేము ఇస్తూ ఉండే డిపాజిట్ల కంటే లాంగ్ టర్మ్స్లో మళ్ళా ఒక హాఫ్ పర్సెంట్ పెంచి మేము మళ్ళా ఒక మాసం పూర్తిగా మదనపల్లి ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలా. ఈ మదనపల్లి కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్లో మీరు డబ్బు వేస్తే ఈ 1 మంత్ లోపల ఆ టర్మ్ ప్రకారంగా హాఫ్ పర్సెంట్ పెరుగుతుంది. దాని గురించి కూడా నేను చెప్తాను. నేను మిగతా బ్యాంకులు తెప్పించుకున్నాను. చిత్తూరు జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ వచ్చి 3 to 5 years, 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల లోపు ఇవన్నీ బ్యాంకులు 6.5 ఇస్తూ ఉన్నారు వాళ్ళు పర్సెంట్. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ వచ్చి 7.15 ఇస్తూ ఉంది. యాక్సిస్ బ్యాంక్ 6.9 ఉంది. ఐసిఐసిఐ బ్యాంక్ వచ్చి 6.9 ఉంది. ఇండియన్ బ్యాంక్ 6.25 ఉంది. కోటక్ బ్యాంక్ వచ్చి 6.9 ఉంది. ఐడిఎఫ్సి 6.5 ఉంది. అదే ఈరోజు మదనపల్లి cooperative town bank above 1 year to 2 years మట్టుకే 7.25 ఇస్తున్నాం. ఇప్పుడు వరకు 7% ఉంది, ఈరోజు 0.25 పెంచుతా ఉన్నా. Above 2 years, 2 years to 3 years 7.5% ఉంది, దీన్ని 8% చేస్తున్నాం. 8%. అబోవ్ 3 ఇయర్స్ 8.5 చేస్తున్నాం. 8 ఉంది, 8.5 చేస్తున్నాం. దీంట్లో ఇది కాకుండా 8.5 కాకుండా సీనియర్ సిటిజన్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో 0.5% ఆల్రెడీ మేము ఇస్తున్నాం, యాడ్ అవుతుంది, అంటే 9% అవుతుంది. ఈ 9% మీరు లక్షకు 750 రూపాయలు మీకు నెలసరి 10 లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ మీకు వస్తే 10 లక్షలు 20 లక్షలు వస్తుంది. 10 లక్షలకు 7,500 వస్తుంది 9%తో. అయితే ఇది కాకుండా బల్క్ అమౌంట్ 15 లక్షల రూపాయలు అట్ ఏ టైం ఎవరైనా వేస్తే మళ్ళీ 0.5% పెంచుతాము. 0.5% పెంచితే 9.5% అవుతుంది. ఈ 9.5% అయితే దీనికి లక్షకైతే దాదాపు 800 రూపాయలు, 792 రూపాయలు వస్తాయి బల్క్ అమౌంట్లు వేస్తే. బల్క్ లేకుంటే 750 రూపాయలు మీకు లక్షకు. 1 కోటి రూపాయలు ఎవరన్నా డిపాజిట్లు వేస్తే, లాంగ్ టర్మ్లో వేస్తే ప్రతి మాసానికి 75,000 రూపాయలు హ్యాపీగా నోట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చిన్న సంసారం కానీ పెద్ద సంసారం కానీ మీరు ఒక మదనపల్లిలో పట్టణంలో జాగా కొనాలంటే ఎంప్లాయీస్ అంతా 40 లక్షల నుంచి 50 లక్షలు పెడతా ఉన్నారు. ఆ 50 లక్షలు మీరు మదనపల్లి కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్లో వేస్తే మీకు 37,500 నెలసరికి మీకు వడ్డీ మట్టుకే వస్తుంది. కోటి రూపాయలు వేస్తే 75,000 వస్తాయి. కాబట్టి ఇంట్రెస్ట్లు మిగతా బ్యాంకుల కంటే కూడా అంతా పెంచి మనకు వాళ్ళకు చాలా వేరియేషన్ ఉంది, 2% వేరియేషన్ ఉంది. మిగతా బ్యాంకులు వడ్డీ ఇచ్చేదానికి మదనపల్లి కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ ఇస్తా ఉండేదానికి చాలా వేరియేషన్ ఉంది. యూపీఐ ట్రాన్సాక్షన్స్ కూడా నేను వచ్చిన తర్వాత మన బ్యాంకులో ఏదేది అవసరమో ఆర్బీఐకి పంపించేసినాం. యూపీఐ ట్రాన్సాక్షన్స్ కూడా బిలో 15 డేస్ మదనపల్లి టౌన్ బ్యాంక్లో ఆ సేవలు ఇస్తాం. అన్ని ఫోన్పేలు, ఫోన్పే ట్రాన్సాక్షన్స్, యూపీఐ ట్రాన్సాక్షన్స్ అంతా జరుగుతాయి. 90 ఇంకొకటి, బ్యాంకు 1924లో ఆ రోజు స్థాపిస్తే ఈరోజు 24, 25 వచ్చింది. రేపు మాసంలో నెక్స్ట్ మంత్ జూన్లో సంబరాలు కూడా 100 ఇయర్స్ జరుపుకుంటున్నాం. 100 సంవత్సరాలు అవుతుంది. పట్టణ ప్రజలు మీకు తోచినంత ఇక్కడ డిపాజిట్లు వేయండి, వడ్డీలకు ఇస్తా ఉన్నాం, లోన్లకు ఇస్తా ఉన్నాం. మీ డబ్బులు ఎక్కడికి పోవు. జాగ్రత్తగా gold mortgage, house mortgage, new house కట్టాలంటే కూడా మార్టిగేజ్తోనే ఇస్తున్నాం.
మార్టిగేజ్ పెట్టినా కూడా దానికి సేఫ్ సైడ్. మీ deposit amount Madanapalle cooperative town bank జాగ్రత్తగా చూసుకుంటుంది. ఇంతకు ముందు కూడా మేము పాలకవర్గంలో ఉన్నాం, ఈ రోజు కూడా ఉన్నాం. మీరు వెయ్యండి. దీన్ని 94 కోట్ల నుంచి ఈ మాసంలో ఈ 10-15 రోజుల్లో 100 కోట్లు దాటల్లా ఒక 10 కోట్లు మినిమం డిపాజిట్లు వస్తాయని నేను మదనపల్లి ప్రజలకు అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు వేయండి, మీరు వడ్డీ కొంచెం ఇంక్రీజ్ చేసుకొని మిగతా బ్యాంకుల్లో మీరు ఎక్కడన్నా వేసింటే టైం అయిపోయి ఉంటుంది, టైం బౌండ్ అయిపోతున్న వెంటనే ఈ బ్యాంకు పక్క మదనపల్లి కోఆపరేటివ్ టౌన్ బ్యాంకు పక్క చూడండి అని సమయంగా వేడుకుంటూ, మదనపల్లి బ్యాంకు దగ్గరలో కూడా నేను మదనపల్లి ఏరియా ఆఫ్ ఆపరేషన్ అంటారు, ఎక్కడ లోన్లు ఇవ్వచ్చని మదనపల్లి ఇస్తా ఉన్నాను, పుంగనూరు ఇస్తా ఉన్నాను. మధ్యలో మదనపల్లి నుంచి పుంగనూరు మధ్యలో ఉండే విలేజ్లు కానీ మంచి బిల్డింగ్స్ ఉన్నాయి ఇచ్చేదానికి ఏరియా ఆఫ్ ఆపరేషన్లో లేదు. నేను మొన్న జనరల్ బాడీ మీటింగ్లో ఏరియా ఆఫ్ ఆపరేషన్ రాయలసీమకంతా పెట్టినాను. ఎంటైర్ రాయలసీమలో మదనపల్లి కోఆపరేటివ్ టౌన్ బ్యాంకు లోన్లు ఇచ్చేదానికి అది ఇక్కడ అప్రూవల్ అయిపోయి డీసీఓ దగ్గర, అన్నమయ్య దగ్గర అయిపోయింది. ఇక్కడ మన జిల్లాలో రాయచోటిలో ఇప్పుడు ఆర్సీఎస్ పోతుంది, రిజిస్టర్ ఆఫ్ కోఆపరేటివ్ సొసైటీకి పంపిస్తున్నాం. అక్కడ ఐఏఎస్ గారు బాబు గారు ఉన్నారు. మనము దానికి అనుగుణంగానే ప్రతి ఒక్కటి కూడా పేపర్ సబ్మిట్ చేసినాం. బ్రాంచెస్ కూడా దగ్గరలో ఏరియా ఆఫ్ ఆపరేషన్ వచ్చిన తర్వాత ఆర్బీఐకి దీన్ని ఆర్డర్ పెట్టుకొని 4 బ్రాంచ్లు అప్లై చేస్తున్నాం. కలికిరి, పీలేరు ఇంకా 2 సెలెక్ట్ చేస్తున్నాం, ఏవైతే వ్యాపారంగా బలంగా ఉంటాయో. ఎందుకంటే 24లో స్టార్ట్ అయినాం, దీంతో సమానమైన బ్యాంకులు ఆ రోజుట్లో పెట్టిన వాళ్ళు, 5 సంవత్సరాల ముందు పెట్టిన వాళ్ళు 50 బ్రాంచులు పెట్టిన వాళ్ళు ఉన్నారు కోఆపరేటివ్లోనే. మనం కొంచెం వెనకంజలో ఉన్నాం, నాకు బాధ. నేను ఎప్పుడు వచ్చినా కూడా దీన్ని ఇంప్రూవ్ చేయాలనే దీంట్లోనే ఉండా. దీన్ని బ్రాంచెస్ పడతాం, డిపాజిట్లు పెరుగుతాయి. సామాన్యుల నుంచి ఎవరికి వ్యాపారస్తుల వరకు ఎవరికి లోన్లు ఇవ్వాలన్నా కూడా ఈ మదనపల్లి కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ ముందుంటుంది. దయచేసి ఇంకొక విషయము, డిపాజిట్ల మీద మీరు దయచేసి ఇక్కడ అయ్యండి, సేఫ్ సైడ్ ఇది. సర్వీసెస్ కూడా లోన్స్కి వచ్చిన వాళ్ళు కానీ, డిపాజిట్లు వేసే వాళ్ళకి కానీ, ఖాతాదారులకు కానీ అందరికి కూడా కరెంట్ అకౌంట్లు ఓపెన్ చేయండి, ఇక్కడ మీకు సౌకర్యం ఉంది. సేవింగ్స్ అకౌంట్స్ ఓపెన్ చేయండి. వ్యాపార పరంగా మీకు ప్రతి ఒక్కటి కూడా ఈడ మేము తీసుకొని పోతాం. ఎందుకంటే పాలకవర్గం ఉంటే ఎప్పుడు కూడా సర్వీస్ మోటోలోనే ఉంటుంది. పాలకవర్గంలో అంటే ఆఫీసరు వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. పాలకవర్గం రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి మేము మదనపల్లి ప్రజలకు బ్యాంకు తరపున సేవలు అందించేదానికి సిద్ధంగా ఉన్నాం. మీరు దయచేసి మన బ్యాంకును కాపాడండి, ముందుకు తీసుకోమని ఈ సవినయంగా మీ అందరూ పత్రికా విలేకరంగా మదనపల్లి పట్టణ ప్రజలకు అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
Namaste, my name is Hevithasri. I'm from Vijayabharati English Medium High School. I'm studying 10th class. My mother name is Rajni. She is a teacher. Today we both had donated our hair to the cancer patients. So I'm feeling very happy. Everybody should participate in this hair donation. Thank you.
అందరికి నమస్కారం. క్యాన్సర్ బాధితుల మోములో చిరునవ్వు చిందించాలనే గొప్ప సంకల్పం, అందుకు తోడుగా చిన్నారులు, మహిళలు ముందుకు వచ్చి కేశాలు దానం చేయడం, ఈ రెండు పరస్పరంగా జరగడం వల్ల ఏమవుతుందనంటే క్యాన్సర్ బాధితులకి ఉచితంగా విగ్గులు అందించడానికి హెల్పింగ్ మైండ్స్ కృషి చేస్తుంది. ఇప్పటికే దాదాపు 5 మందికి ఉచితంగా విగ్గులు అందజేయడం జరిగింది. నేడు మదనపల్లికి చెందినటువంటి మా విజయ అన్నగారు, మదనపల్లి ప్రెస్ రిపోర్టర్, వారి ధర్మపత్ని రజనీ మేడం గారు, అదేవిధంగా వారి ముద్దుల కుమార్తె అయినటువంటి హేవతి శ్రీ స్వచ్ఛందంగా వారిద్దరూ కేశాలు దానం చేశారు. అంటే 73వ కేశాల దాతలుగా 72 రజనీ మేడం గారు, 73వ కేశాల దాతగా హేవిత శ్రీ నమోదయ్యారు. ఈ సందర్భంగా తెలియజేస్తూ వీరిద్దరికీ హెల్పింగ్ మైండ్స్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇదే విధంగా హెల్పింగ్ మైండ్స్ సేవలు ముందుకు వెళ్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. హెల్పింగ్ మైండ్స్ సేవా కార్యక్రమాలు మనం చూసుకున్నట్లయితే ప్రతి నెల ఒక రక్తదాన శిబిరంతో పాటు 2 ఫుడ్ బ్యాంక్ సేవలు, ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు, మహిళల కోసం శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు, అనాథలు ఎవరైనా చనిపోతే వారికి అండగా మేమున్నామంటూ వారి యొక్క దహన సంస్కారాలు, ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నటువంటి హెల్పింగ్ మైండ్స్ మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కేశాల దాతలు అయినటువంటి గోల్డెన్ హార్ట్స్ ఇక్కడగా మరీ విశేషంగా మనం చెప్పుకోవాల్సిన ఏమంటే హెల్పింగ్ మైండ్స్లో తల్లి కూతుళ్ళు ఒకేసారి కేశాలు దానం చేయడం ఇది మొదటిసారి. వారికి హెల్పింగ్ మైండ్స్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ వారి దాతృత్వానికి ఆ శాల్యూట్ తెలియజేస్తూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్.
నువ్వు చెప్తే నేను తీసి
ఓకే.
ఈ ఫోటో చాలు ఆఫ్ చేసాను.